Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrusikesh. ఈరోజు మనం తెలుసుకుంటాంకి మెయిన్ స్క్రీన్ మీద మనకి ఏమేమో చూపిస్తుంది, మనం దానికి మనం ఈరోజు డిస్కస్ చేస్తాం. ప్రతి లైన్లో మనకి ఏమేమో దానిలో మనం షో చేస్తుంది, దానికి ఏమేమి షో చేస్తుంది ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. Details main screen Siemens eight twenty eight. మనం మెయిన్ స్క్రీన్ మీద మనం ఎట్లా దానికి ఏమేమి ఆప్షన్ ఉంటేనే మనకి తెలుస్తుంది ఏమేమి మెసేజ్ ఉంటుంది దానిలో దానిలో ప్రతి లైన్కి ఏమేమి మెసేజ్ మెసేజ్ ఉంటుంది ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం తెలుసుకుంటాం ఈ ఫస్ట్ లైన్ చూపిస్తాం. ఈ ఈ లైన్ ఈ స్క్రీన్ నేను ఆల్రెడీ చేసిన. ఈ స్క్రీన్ మీద మనం ఏమేమి తీసుకుంటే ఏమేమి లైన్లో ఏమేమి మనకి మెసేజ్ చూపిస్తుంది ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం తీసుకుంటాం వన్, ఇది వన్ నంబర్, ఇది two number, three number, four number, five number, six number, seven number, eight number, ఇది నైన్ నంబర్, ఇది టెన్ నంబర్, ఇది లెవెన్ నంబర్, ఇది వచ్చేసి ట్వెల్వ్ నంబర్. మనకి ఈరోజు మనం తెలుసుకుంటాంకి మనం ఏమేమో దీనిలో ఈ నంబర్ వైజ్ మనకి ఏమేమో దానిలో మెసేజ్ వస్తుంది, మనకి ఏమేమి మెసేజ్ మనకి తెలుసుకోవాలి. ఫస్ట్ మనం ఎం ఏమున్నాయి, జగ్ మోడ్ ఉన్నాయి. వన్ మనం ఈరోజు తెలుసుకుందాం. వన్ అంటే ఏంటిది, ఈ దీన్ని బట్టి మనకి తెలుసుకుంటాం. ఓకే, నెంబర్ వన్ వచ్చేసి machine or jog mode. Machine jog mode అంటే ఏంటి, దానికి ఆ మెషిన్ జగ్ మోడ్ ఉంటేనే మనకి ఏం మెసేజ్ ఉంటుంది తెలుసుకుంటాం. ఫస్ట్ వన్ ఆపరేషన్ సెక్టర్, దానికి ఆపరేషన్ సెక్టర్ అంటారు, దానికి ఆపరేషన్ సెక్టర్ అని అంటారు, దీనికి ఆపరేషన్ సెక్టర్ అంటారు. ఎందుకంటే మనం మెషిన్ జగ్ మోడ్ ఉన్నప్పుడు మనం దానిలో ఏమైనా స్పిండల్ రొటేట్ చేయడం, ఈ మనం మాన్యువల్ ఎగ్జైట్ మూమెంట్ చేయడం దానికి మనకి అవుతుంది. అందుకోసం మనకి ఆపరేషన్ సెక్టర్ మనకి అంటారు. తర్వాత వచ్చేసి సెకండ్, సెకండ్ వచ్చేసి మనకి ఎన్సి టెస్ట్ అని టెస్ట్ రాసి ఉన్నాయి. దానిలో మనకి ఏ మెసేజ్ చూపిస్తుంది, ప్రోగ్రామ్ పేర్ Program path and program program path and name status, program name and name status. తర్వాత మనకి త్రీ త్రీ వచ్చేసి మనకి రాసి ఉన్నాయి రిసెట్ అని రాసి ఉన్నాయి. దానిలో రిసెట్ అని రాసి ఉన్నాయి. ఆ రిసెట్ రాస్తేనే మనకి ఏ మెసేజ్ ఏ మెసేజ్ మనకి తెలుస్తుంది. థర్డ్ వచ్చేసి program influence program influence and program name program name. మనకి program influence and program name ఏంటంటే మన ఏ ప్రోగ్రామ్ మనకి నడుస్తుంది దాని పేరు మనకి ఇక్కడ తెలుస్తుంది, కి ఏ ఫైల్ నడుస్తుంది దాని మనం తెలుస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి ఫోర్. ఫోర్లో మనకి ఏం చూపిస్తుంది? ఫోర్లో మనకి alarm and message line, alarm and message line చూపిస్తుంది. మనకి అలారం అండ్ మెసేజ్ లైన్ చూపిస్తుంది, అలారం అండ్ మెసేజ్ లైన్ చూపిస్తుంది. తర్వాత వచ్చేసి ఫైవ్. ఫైవ్ దానికి ఏం చూపిస్తుంది? ఎక్కడ మనకి ఏం చూపిస్తుంది? Kernel operation message, kernel operation message. మనకి ఏమైనా ఆపరేషన్ జరుగుతుంది ఆ మెసేజ్ మనకి చూపిస్తుంది. మనకి ఆ మెసేజ్ మనకి ఇక్కడ చూపిస్తుంది. తర్వాత వచ్చేసి సిక్స్. సిక్స్లో మనకి ఏమున్నాయి? ఈ పొజిషన్ మీన్స్ దానికి మనకు చూపిస్తుంది position read out read out the axis, read out the read out the axis. మనకి దీనిలో position read out in in the axis. మన దీనిలో మనకి చూపిస్తుంది ఎక్స్ జెడ్ ఎంత మూమెంట్ అవుతుందో, ఎంత లెంత్ పోతుందో, ఎంత ఎక్స్ పోతుందో మనకి ఇక్కడ మనకి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీనిలో మనకి సెవెన్ వచ్చేసి display of the active active zero point పాయింట్ అండ్ రొటేషన్. మనకి display on the active zero point and rotation. మనకి డిస్ప్లే తెప్పిస్తుంది ఈ జీరో పాయింట్ మన దేనిలో ఉన్నాయి, మన జీ ఫిఫ్టీ ఫోర్ లో ఉన్నాయా, కి జీ ఫిఫ్టీ సిక్స్ లో ఉన్నాయా, కి జీ ఫిఫ్టీ ఫైవ్ లో ఉన్నాయా మనకి ఇక్కడ షో చేస్తుంది. ఆఫ్సెట్ దేనిలో మనకి ఉంటుంది దానికి మనకి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనం ఎయిట్ తెలుసుకుంటాం. మనకి ఈ సెవెన్ దాకా మనకి అర్థమైందా? ఎవరికైనా కావాలంటే దీనికి ముక్కు మీద రాసుకుని పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనం ఎయిట్ ఎయిట్ మనకి ఏంటిది, ఇక్కడ మనకి ఎయిట్ ఉన్నాయి, టిఎఫ్ఎస్ అని ఉన్నాయి. టిఎఫ్ఎస్ ఉంటే దానికి మనం ఏం మనం షో చేస్తుంది దానిలో. టీ మీన్స్ మనకి ఏ టూల్ యాక్టివ్ ఉన్నాయి అది చూపిస్తుంది. యాక్టివ్ టూల్, యాక్టివ్ టూల్ మనకి ఏ టూల్ యాక్టివ్ ఉన్నాయి మనకి చూపిస్తుంది. ఫీడ్ అంటే ప్రెజెంట్ ఫీడ్ రేట్, మనకి ఎఫ్ అంటే present feed rate, present present feed rate. మనకి ఏ మన ప్రోగ్రామ్ నడిచినప్పుడు మనకి ఏ ప్రెజెంట్ ఉంటుంది. మనం సపోజ్ ఒక పాయింట్ టూలో కట్ చేస్తున్నాం, మనకి ఇక్కడ పాయింట్ టూ అని చూపిస్తుంది. ఓకే, ఎంత ఫీడ్ లో పోతుంది, ఎంత ఫీడ్ లో ఆపరేషన్ అవుతుంది మనకి ఇక్కడ షో చేస్తుంది. తర్వాత ఎస్ వన్, ఎస్ వన్ అంటే మనకి revolution, actual spindle revolution, actual spindle revolution మనకి ఎంత స్పీడ్ లో మనకి తిరుగుతుంది అది మనకి అక్కడ చూపిస్తుంది. మనం రన్నింగ్ చేసినప్పుడు మనకి ఎంత రివల్యూషన్ తిరుగుతుంది అది మనకి ఇక్కడ షో చేస్తుంది. ఓకే, తర్వాత zero to fifty to hundred రాస్తున్నాయి. దానిలో ఏంటంటే మనకి లోడ్ చూపిస్తుంది, స్పిండల్ లోడ్, స్పిండల్ లోడ్ మనకి చూపిస్తుంది, ఎంత స్పిండల్ మనకి లోడ్ పడుతుంది దానికి మనకి షో చేస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి నైన్ చూస్తాం. నైన్ అంటే ఏంటిది, మనకి వర్టికల్ విఎస్కే, మనకి vertical soft key bar, B అంటే వర్టికల్ సాఫ్ట్ కీ బార్ అంటారు, దీనికి వర్టికల్ సాఫ్ట్ కీ బార్ అంటారు. టెన్, ఈ టెన్ వచ్చేసి V S K working area, వర్కింగ్ ఏరియా మనకి టెన్ అంటే మనకి బిఎస్కే మన వర్టికల్ షాఫ్ట్ కి వర్కింగ్ ఏరియా ఎక్కడ మనకి వర్కింగ్ ఏరియా మనకి చూపిస్తుంది. ఏమైనా ప్రోగ్రామ్ నడుస్తుందో ఎక్కడ మనకి చూపిస్తుంది మనకి. ఓకే, తర్వాత లెవెన్. లెవెన్ అంటే ఏంటిది? లెవెన్ అంటే H S K bar, horizontal shaft కి బార్ అంటారు. దీనికి హారిజంటల్ షాఫ్ట్ కి బార్ అంటారు. ట్వెల్వ్, ఈ ట్వెల్వ్ మనకి ఏంటిది? ట్వెల్వ్ అంటే మన date and time. Date and time మనకి ఏ రోజు నడుస్తుంది, ఎంత టైం అయింది, దానికి ఏ డేట్ లో నడుస్తుంది మనకి ఇక్కడ మనకి షో చేస్తుంది. మనకి ట్వెల్వ్ లో మనకి షో చేస్తుంది. ఈ డేట్ అండ్ టైం మనకి చూపిస్తుంది. ఏ రోజుకి ఆ రోజు మనకి డేట్ చూపిస్తుంది, ఎంత టైం దాకా నడిచింది మనకి అక్కడ మనకి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడానికి మర్చిపోకండి. Please please subscribe this channel. Video last వరకు చూడడానికి ధన్యవాదాలు.